మనం అడిగేది ముఖ్యంగా మూడండి. మనం కాదు, కార్మిక సంఘాలన్నా మీ మిత్రులు మీ తరపున కింద మాట్లాడితే అందరూ అడిగేది మూడు. ఒకటి, ఇందాక నరసింహ గారు చెప్పినట్టు రన్నింగ్ క్యాప్టివ్ మైన్స్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు రన్ అవుతున్న మైన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి అది మనకు ఎట్లా అలాట్ చేయాలి, రెండో ఆపరేటింగ్ మైన్స్. రెండోది, నిన్న మా ఎంపీ గారు ఆయన telugu బిడ్డగా ఉన్నాడంటే సిగ్గుపడాలని ఆయన శ్రీనివాస్ వర్మ గారు కార్మిక నాయకుల మీద ఆరోపించడానికి మీరు చేసిన ఉద్యమం, ఒకప్పుడు మీరు ఏ ఎస్ఎఫ్ ఉన్నారు గుర్తుంచుకోండి, తర్వాత వెళ్ళారు బీజేపీకి. ఏ ఉద్యమం అయితే మీరు వెనకాల వెళ్ళారు శ్రీనివాస వర్మ గారు, మీరు ఒక రాష్ట్ర మా రాష్ట్ర బిడ్డగా ఉంటూ మా రాష్ట్ర బిడ్డగా ఉంటూ ఆదాని గారికో గుజరాతీలకో మార్వాడీలకో లేక ఇంకొకరికో పనిచేసే మంత్రిగా ఉంటే మాత్రం మిమ్మల్ని చరిత్ర క్షమించదు. మా పోరాటాలు పురుగు ఉద్దరాజు రామం గారిని గెలిపించుకున్న గడ్డది. ద్రోహుల్ని గెలిపించుకోవాలని ఎవరో కోరుకోవాలా. అల్లూరి సత్యనారాయణరాజు గారి కొడుకు సుభాష్ చంద్రబోస్ గారు కానీ హరిరామ జోగయ్య గారు అక్కడ మీ మీ మన ప్రాంతం నుంచి వెళ్ళారా పార్లమెంట్లో ఏం మాట్లాడారో గుర్తుంచుకోండి. Who may it maybe. సిగ్గుపడుతున్నాం మీలంటాడు కేంద్రంలో ఉన్నదానికి. ఇంకా సిగ్గుపడుతున్నాం. పల్లా శ్రీనివాసరావు గారి సభకి ఆమరణ దీక్ష చేస్తూ ఉంటే నేను జేడి లక్ష్మణ గారు వెళ్ళి సంఘీభావం ప్రకటించాం. కాజుకు సిగ్గుపట్ల మీ దగ్గరికి వచ్చినందుకు నేను మాట్లాడిన మాటలు సిగ్గుపడుతున్నాం మేము. అరే దేశంలో ఉన్న వాళ్ళు ప్రశ్నించడం మానేసి కార్మిక నాయకుల మీద మాట్లాడుతున్నారా? ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే చూపించండి. సక్సేనా గారు అని ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడు సిఎండి గారు, అప్పుడు ఆపరేషన్స్ మేనే ఆపరేషన్స్ డైరెక్టర్. మీరు ధైర్యం ఉంటే ఆ సక్సేనా గారిని అడగండి, మళ్ళీ ఆయన తీసుకొచ్చేవాడా? కనీసం మా బిడ్డ ద్రవిడ బిడ్డ కుమారస్వామి గారన్నా సానుభూతిగా మాట్లాడాడు. What it maybe. Kumaraswamy గారిని వచ్చి మన రాష్ట్రానికి వచ్చి కొంత సానుభూతిగానే మాట్లాడి ఏం చేస్తున్న చర్యలు. మీరు మా telugu బిడ్డగా ఉండి, పైగా పక్కనున్న హెడ్ మా మీ మా అక్కడ ఇంకొక ఆయన ఉన్నారు కిషన్ రెడ్డి గారు. జరుగుతుంది ఏం జరుగుతుందండి? ఇంకో telugu బిడ్డ ఉన్నాడు రామ్మోహన్ నాయుడు గారు. పోలవరం ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్గా పార్లమెంట్లో పెడతా ఉంటే దాన్ని ఆమోదించిన దానికి సిగ్గుపడతారు. ఆ రోజు మీరు ఒకరోజు ఈ దేశ ఈ రాష్ట్రానికి నేతగా మారాలనుకున్న దానికి వాళ్ళ మేము సిగ్గుపడుతున్నాం.
ధైర్యం ఉంటే, మీ మంత్రులకు నిజాయితీ ఉంటే. ఇంకా చంద్రశేఖర్ గారు అభ్యుదయవాది అనుకున్నాం, నోరు మీద పట్టలేదు. వీళ్ళు మన రాష్ట్ర మంత్రులు. పక్కన కిషన్ రెడ్డి గారు మంత్రి గారు, బండి తిప్పుతున్నా చక్రం తిప్పుతున్నా అని అన్నారు సంజయ్ గారు. ఏం ఆరో పాయింట్ అంటారు, ఏం మాట్లాడతారు అర్థం కాదు. ఉర్దూవా, తెలుగా, మరాఠీయా, పైశాచిక భాష కూడా అర్థం కాదు. రాష్ట్రంలో ముఖ్య సమస్య ఇక్కడ ఉంటే స్టీల్ ప్లాంట్ విషయంలో వీళ్ళు కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కని ముద్రేసే ఒక నీచ నికృష్ట కుట్ర కుట్రకేసే ఆ గుమా వ్యాపారుల కుట్రకి వీళ్ళు బానిసలుగా మారుతున్నారు. ధైర్యంగా చెప్తున్నా, మీకు నిజాయితీ ఉంటే, ఇక్కడ పుస్తకం వేశారు, నిజాయితీ ఉంటే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీరు చెప్పే మాటలు నిజాయితీ ఉంటే మీ మీకు వంద దండ వేస్తా, సాష్టాంగ నమస్కారం చేస్తా. వ్యక్తిగతంగా నేను మాట్లాడట్లా, మీరు ద్రోహం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్. మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? నేను ఇంతకుముందే చెప్పాను, మొదటి రోజు పదహారు వందల క్రితం రోజులు కూడా చెప్పాను, బస్సు యాత్ర ఒకటి చేద్దామండి. రాజశేఖర్ గారు, నారాయణ గారు, వీరికి రమేష్ గారు అందరికీ కూడా చెప్పారు, అందరికీ అందరూ ఉన్నారు. ఆ తర్వాత మేము బస్సు యాత్ర మా విద్యార్థి యువజనులు మిత్రులతో కలిసి మేము బస్సు యాత్ర చేసాం. బస్సు యాత్ర కూడా మీకు మీ దగ్గర కూడా వచ్చింది. ఏది హిందూపురం నుంచి ఇచ్చాపురం, ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు. ఆ వెళ్ళిన చోటల్లా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాను నేను. అనంతపురంలో ఉన్న కడప అన్న కర్నూలు అన్న ఒకటి చెప్తా అండి, ఇవాళ మనం చేయాల్సింది అది కాదు, ఈ గోడీ మీడియాను వ్యతిరేకించాలి. అందరి మీడియా మీడియా అందరూ telugu మీడియా అందరినీ కలుపుకెళ్దాం. ఏదో చోట వాళ్ళకి మన మన ప్రాంతం పట్ల ఆకాంక్ష ఉంది, వాళ్ళందరికీ ధన్యవాదాలు. కాకపోతే ఏం జరుగుతుందంటే, మీరు ఒక్కసారి మీ మీ కార్మిక సంఘాల నుంచి బయటికి రండి. సామాన్య ప్రజల కంటే మీరు దూరంగా ఉన్నారన్న మీరు ఒక ఉద్యమ నేపథ్యంలో మీరు అందరూ ఫైట్ చేస్తూ ఉంటారు. అంటే ఇరవై నాలుగు గంటలు దాంట్లో ఉంటారు. బయట ఆ ఆర్య సనాతనవాది అని ఒక ఆయన ఉన్నారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరంటే నాలుగైదు శాఖలకి డిఫాక్టో ముఖ్యమంత్రి ఆర్య సనాతనవాది గారు, ఉత్తరాది సనాతనవాది గారు. ఇంకో డిఫాక్టో మిగతా శాఖలకి డిఫాక్టో ముఖ్యమంత్రిగా ప్రముఖ కమర్షియల్ వాది లోకేష్ గారు ఉన్నారు. నేను చెప్తున్నా, నిజం చెప్తున్నాను. ఇవాళ నేను మాట్లాడుతున్నాను. ఇవాళ పద్నాలుగు వేలకు ఆర్య సనాతనవాది గారు, ఉత్తర ఆర్య సనాతనవాది గారు మాట్లాడతా పద్నాలుగు వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చాడు మాట్లాడతాడు ఆయన. పద్నాలుగు వేల కోట్ల కానీ లెక్కలు తెలియదు. మీరు రెండు లక్షల పుస్తకాలు చదివారు, కనీసం చదవడానికి కనీసం ఐదు ఆరు వందల ఏళ్ళు బతకాలి. మీరు ఏం మాట్లాడారు? పద్నాలుగు వేల కోట్ల. నేను ఎందుకని దయచేసి వాళ్ళ పుస్తకం ఏదో ఇది కాదండి, ప్రతి మీడియాలో మనం చెప్పాలండి. ఇది పద్నాలుగు వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ వచ్చిందంటే మరి మిగతా మూడు వేల కోట్లు మీకు వచ్చిందా?
ఇంతకుముందు ఉన్న పన్నెండు వేల నాలుగు వందల కోట్లు, ఇంతకు ముందు ఇచ్చిన పదకొండు వందల కోట్లు లెక్కేసుకుని తీసుకొచ్చి ఆదాని గారికి eight point seven point four percent, మళ్ళా చెప్తున్నాను సబ్జెక్టు కరెక్షన్ అంటే మనం పెరిగిన తర్వాత seven point nine eight percent tax వేసి స్టీల్ ప్లాంట్కి పద్నాలుగు శాతం ట్యాక్స్ వేసి వీళ్ళ అయ్యా జాగీర్ అని వసూలు చేసుకుని ఈ జేబులో వచ్చి డబ్బులు ఇచ్చి ఈ జేబులో కేంద్ర ప్రభుత్వం పెట్టుకుందంటే ఎంత దుర్మార్గం ఉందండి. మనం చెప్పాలన్నా ప్రజలకి, అంటే మీరు చెప్తున్నారు అది కాదు. ప్రతి మీడియాలో, ఇంకా telugu మీడియాలో ఇంకా మన ప్రాంతం పట్ల ఆపేక్ష ఉన్న వాళ్ళు ఉన్నారు. సారీ టు సే అండి, ఉద్యమ నాయకత్వాన్ని నేనేం బ్లేమ్ చేయట్లేదు, కానీ నా సపోర్టింగ్ సలహా ఇస్తున్నాను. ప్రతి నేను మాట్లాడానండి విశాఖపట్నంలో కానీ మిగతా చోట్ల నేను ప్రతి చోట మాట్లాడుతూ ఉన్నాను. లేదండి ప్యాకేజ్ ఇచ్చారు కదా. నేను మొన్న విశాఖపట్నంకి వెళ్ళినప్పుడు రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చాను. వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారిని అందరినీ కలిసిన తర్వాత సాయంత్రం ఎంపీ గారు ఎంపీలు కూడా వచ్చారు, పేర్లు అనవసరం. ఏమన్నా దాదాపు ఐదు వేల మంది వర్కర్స్ తీసేసారు. వర్కర్లు ఏంటండి వాళ్ళు, లేబర్లు అండి. ఎస్, నేను పేరు చెప్పను, తెలుసుకోండి, ఏదో రోజు అవకాశం చెప్తాను. లేబర్ల మనుషులు కాదా? లేబరే అక్కడ కూర్చుని లేబర్లు ఎత్తి పడదొబ్బారు. ఏంటండి ఇది నాకు అర్థం కాదు. ఎస్, కాంట్రాక్ట్ లేబర్ మనుషులు కాదా? పైగా విఆర్ఎస్ కింద పదకొండు వందల పన్నెండు వందల మందిని బలవంతాన జీతాలు ఇవ్వకుండా పెడితే మనం ఎందుకని మొట్టమొదటిగా చెప్తున్నాను, ప్రజలకి అవేర్నెస్ మీరు చేస్తున్నారండి, మేం చేస్తున్నాం, సరిపోవట్లేదు. మీడియా దగ్గరికి వెళ్దాం. వీళ్ళ ఉద్దేశం ఏంటి? మీరు గుమా వ్యాపారులు వైపు ఉంటారా, telugu జాతి ఆత్మగౌరవం వైపు? ఇది ఇంకోటి చెప్తారు, ఫ్యాక్టరీ అంటే ఆ మంత్రి గారు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు గౌరవనీయులు, అయ్యా గుర్తుంచుకోండి, telugu ప్రజల రక్త మాంసాల తర్పణతో ఏర్పడిన మా ఆత్మగౌరవానికి సూచిక ఫ్యాక్టరీ. మీ కళ్ళకి కేవలం బిల్డింగ్లు కనపడుతున్నాయి. ఇది మనం చెప్తాం. మళ్ళా చెప్తున్నాను, వరం గారు, గౌరవనీయులు వరం గారు తప్పు చేస్తున్నారు. మీకు కనపడుతున్నది చరిత్ర. ఇందాకే మిత్రులు ఎవరు చెప్పారు, రామకృష్ణ గారు ఎవరు అన్నారు, మిమ్మల్ని క్షమించదు, చరిత్ర ఉంతరకు నల్ల లక్ష్యాలతో మీరు చేసిన ద్రోహం చేసిందని ఇవాళ రికిలించుకుని ఉంటుంది. అదృష్టవశాత్తు మేము సమావేశంలో మీరు ఎక్కడ కూర్చున్నారో నేను చూశాను. I respect you. మా సమావేశాలకు హాజరయ్యారు, మన పోరాటం దానికి హాజరయ్యారు, కానీ తప్పుదారి పడుతున్నారు. గుమా వ్యాపారులకు బానిసలుగా మారుద్దని మీకు విన్నవిస్తున్నాను. అలాగే మిగతా వాళ్ళు కూడా, రామ్మోహన్ నాయుడు గారు మీ నాన్నగారిని గుర్తుంచుకోండి. అలాగే మాధవ్ గారు, మాధవ్ గారు మీ నాన్నగారు చలపతిరావు గారు, విశ్వనాథం గారు, వాళ్ళందరూ ఉండగా ఫ్యాక్టరీ కోసం కష్టపడితే ఆయన కుమారుడిగా గౌరవం గుర్తుంచుకుని ఆయన గౌరవాన్ని కూడా నిలపకుండా మీరు ఇలా చేయటం మంచి పద్ధతి కాదు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాం, మీరు అసెంబ్లీలో మీరు తక్షణమే తీర్మానం చేసి శాసన మండలిలో వాళ్ళ బొత్స గారు ప్రతిపక్ష నాయకుడిగా హోదాలో ఉన్నారు. రాష్ట్రంలో ఒకే ప్రతిపక్ష నాయకుడు హోదా బొత్స గారికి ఉంది, సత్యనారాయణ గారికి. ఇవాళ తక్షణమే శాసన మండలిలో తీర్మానం ప్రవేశపెట్టమనండి. ఎవడు దొంగలో ఎవడు ద్రోహులో తెలిసిపోతే ఎవరు వ్యతిరేకించరు. శాసన మండలిలో కూడా నా ఉద్దేశం వెళ్ళాలి. ఈ కాజు మీద మీరు వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, నేను రాజకీయంగా కూడా మాట, మీరు వెళ్ళండి ఈ కాజు మీద. ఎస్, నేను కాపాడటానికి వచ్చాను నా రాష్ట్రం కోసం, ఇంత బాధపడ్డా, నేను తప్పు చేసేది నేను అనుకున్నా సరే, నేను నేనే భీష్మ ప్రతిజ్ఞ వెళ్ళండి, నా విశాఖ ఉక్కు కోసం నేను వచ్చాను ఇవాళ. మీరు పెడతారో లేదో నేను తీర్మానం కూడా పెట్టాను, మాట్లాడమనండి. ఎవరు దొంగలో, ఎవరు ద్రోహులో, ఎవరు telugu జాతికి అన్యాయం చేస్తున్నా తెలిసిపోతుంది. ఇక నక్కపల్లి ఫ్యాక్టరీ ఎవడబ్బా జాగిరని ప్రజల పొళ్ళు ఒడగొట్టి కట్టిన పన్నుల్లోంచి వచ్చే పదిహేను సంవత్సరాలు ఇస్తారు చెప్పాలి ప్రజలకు. మనం మీరు చెప్తున్నారు, వామపక్ష పార్టీలు కానీ మిగతా పెద్ద నేతలు చెప్తున్నారు, కానీ మీడియాలో రావట్లేదండి. అందుకని తలా ఒక రెండు నిమిషాలు అన్నారు, తలా రెండు నిమిషాలకి ఐదు నిమిషాలు మాట్లాడండి. మీ ఓన్ సమస్య కాదు, మా సమస్య కూడా ఫీల్ అవుతున్నాం. అందుకని my humble request అండి, మీడియాకి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎంతమంది ఉన్నా ఇది మీ సమస్య. మీ మీడియాను కూడా కాజేయడానికి గుమా వ్యాపారులు వచ్చేసారు, ఆల్రెడీ ndtv ని కాజేసాడు, మిమ్మల్ని కూడా బతకనివ్వరు. ఇది ప్రజ మీకోసం, మీరు మన ప్రజల కోసం ఖచ్చితంగా ఉండమని చెప్పి కోరుతూ ఈ బస్సు యాత్రని నేను ఖచ్చితంగా పది జిల్లాల్లో అయితే మేము పాల్గొంటాం. ఎక్కడైతే అక్కడ వామపక్షాలు ఉన్నారు, మా సాధు సంస్థలు కూడా ప్రతి చోట, ప్రస్తుతం మా ప్రొఫెసర్ విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళు, సదాశివరెడ్డి గారు ప్రతి చోట మన వాళ్ళు ఉన్నారు. అంటే భారీ సంఖ్యలో రాకపోయిన విద్యార్థులు కానీ కొంతమంది వస్తారు. ప్రతి జిల్లాలో వెళ్ళి వీళ్ళు చేసిన మోసాన్ని చెప్దామండి. ఈ మోసం భావితరాలకు మోసం జరుగుతుంది. ఈ హోదా విభజన హామీలో సర్వనాశనం చేసి చేసేస్తున్నారు, ఉన్నాయి కూడా పోగొట్టున్నారు, వచ్చే రానివ్వట్లేదు. ఎందుకంటే గుజరాత్కి దోపుకుపోయారు. నేను పెద్దలు వారు చెప్పారు, నేను ప్రాంతీయ విద్వేషాలు కాదు, గుజరాతీ మార్వాడీలకు వ్యతిరేకమని కాదు, వీళ్ళ అయ్యా జాగీర్ వాళ్ళ కాళ్ళు మొక్కడానికి కాళ్ళు మొక్కడానికి వాళ్ళకి వెళ్ళి వాళ్ళ కాళ్ళు చుట్టూ తిరిగి క్యాపిటల్ మైన్స్ వాళ్ళకి కావాలని అడుగుతున్నారా? దయచేసి ఆర్య సనాతన, అంతిమంగా ఆర్య సనాతనవాది గారికి ఉత్తరార్య సనాతన విజ్ఞప్తి చేస్తున్నా, కొంచెం చదువుకోండి సార్. మీరు ఒకనాటి అభ్యుదయవాది, మీరు చదువుకోండి. మీరు ఆదానీ గారికి అండ్ కంపెనీకి ఇక్కడ పనిచేస్తున్నారా? మిమ్మల్ని telugu జాతి ఇంతవరకు చూసిన telugu జాతి ప్రజల కోసం పనిచేస్తున్నా నిర్ణయించుకోమని చెప్పి కూడా ఓ పోరాటతత్వం ఉందని చెప్తున్నారు. చేగువారు అని పక్కన పెట్టారు, ఆర్య సనాతనవాది అన్నారు. అందువల్ల దయచేసి మీ పోరాటం అన్నారు, ప్రశ్నించడానికి అన్నారు. కీలకం, మీరు ఫోన్ చేస్తే అక్కడ స్పందిస్తారన్నారు, ఎప్పటికప్పుడు సంభాషణ ఉన్నారు. ఒక్క రెండు క్యాపిటల్ మైన్స్ కేటాయించలేదా ఆపరేటింగ్? దయచేసి మీకు కూడా విన్నవిస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. ఖచ్చితంగా ఆఖరి వరకు దానికి ఎమోషనల్ అటాచ్మెంట్. చిన్నాళ్ళం స్కూల్లో చిన్నాళ్ళం అండి మేము, ఎక్కమంటే ఏ బస్సు ఎక్కమ లారీ ఎక్కమంటే ఎక్కేటి మేము ఉద్యమాల్లో.
స్కూల్ ఆ రోజులో ఉన్నాం కాబట్టి అది అటాచ్మెంట్ మానసికంగా కూడా ఉంది కాబట్టి నాకు కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నాను, ఇచ్చినందుకు తీసేసుకున్నాను బలవంతంగా అనుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. తర్వాత నమస్కారం అండి.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.